Hi viewers, welcome back to our channel BNH agriculture channel. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. ముందుగా మనం గుజరాత్ రాష్ట్రంలో చూసుకుంటే కనిష్ట ధర పత్తి 6,811 రూపాయలు ఉంది. గరిష్ట ధర పత్తి 7,850 రూపాయలు 51 రూపాయలుగా పలికింది గుజరాత్ రాష్ట్రంలో. నెక్స్ట్ హర్యానా రాష్ట్రంలో చూసుకుంటే కనిష్ట ధర పత్తి 6,525 రూపాయలుగా ఉన్నది. గరిష్ట ధర పత్తి 7,350 రూపాయలుగా పలికింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి 4,211 రూపాయలు ఉన్నది. గరిష్ట ధర పత్తి 7,199 రూపాయలుగా పలికింది. కర్ణాటక రాష్ట్రంలో చూసుకుంటే హలీలా మార్కెట్లో కనిష్ట ధర పత్తి 9,899 రూపాయలుగా పలికి గరిష్ట ధర పత్తి 11,699 రూపాయలుగా ఉన్నది. రాయచూరు మార్కెట్లో కనిష్ట ధర పత్తి 6,230 రూపాయలు ఉన్నది. గరిష్ట పత్తి 7,850 రూపాయలుగా ఉన్నది. సో ఫ్రెండ్స్, కర్ణాటక రాష్ట్రం నుంచి మన వీడియో ఎవరైనా చూస్తుంటే ఇది హలీలా మార్కెట్లో 11,699 పత్తి రేటు నడుస్తుందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దయచేసి. నెక్స్ట్ మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి 6,500 ఉన్నది. గరిష్ట ధర పత్తి 7,600గా పలికింది. సో మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి 7,150 రూపాయలు ఉండగా గరిష్ట పత్తి 7,600గా పలికింది. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట ధర పత్తి 6,900గా ఉండగా గరిష్ట పత్తి 7,800గా ఉన్నది. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి 6,830 రూపాయలుగా పలికి గరిష్ట పత్తి 7,395 రూపాయలుగా ఉన్నది. నెక్స్ట్ మన తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట పత్తి 6,950 రూపాయలు ఉండగా గరిష్ట పత్తి 7,521 రూపాయలుగా ఉన్నది. సో ఫ్రెండ్స్, అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి ఛానల్ని.